హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మన ఈపీఎఫ్ఓ వచ్చేసి ఇప్పట్లో మనకు చాలా చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా పీఎఫ్ ఉద్యోగుల కోసం. సో అందుట్లో భాగంగానే ఇవాళ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే ఇచ్చిందండి. సో ఇంతకీ ఆ శుభవార్త ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈపీఎఫ్ఓ వచ్చేసి ఇప్పుడు మనకు చాలా వరకు చేంజెస్ చేస్తూ వస్తుందండి. ఉద్యోగుల కోసం మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ వస్తుంది కదా. సో ఇందుట్లోనే భాగంగా ఇప్పుడు కూడా ఉద్యోగుల కోసం మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక నుంచి ఎవరైతే చందాదారులు అంటే పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళు కంపెనీ మారినా కూడా వాళ్ళ యొక్క రికార్డులన్నీ ఒకే చోట నిర్వహించేలాగా ఈపీఎఫ్ఓ డేటాబేస్ని అయితే రూపొందించడం జరుగుతుందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇన్ కేస్ మనము ఏంటి ఏదైనా కంపెనీ చేంజ్ అయినా కూడా మన రికార్డ్స్ అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి మనము క్లెయిమ్ పెట్టుకున్నా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో అంతేకాకుండా మనకు ఈ అప్డేట్ కూడా మనకు ఇంకొక వన్ టూ మంత్స్లో అయితే స్టార్ట్ అవుతుందండి. సో దీనివల్ల చాలామంది ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు చాలా వరకు బెనిఫిట్స్ అవుతాయండి. సో దీనితో పాటే మనకు ఇంకొక మంచి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ కూడా చూసేద్దాము. సో ఇప్పుడు మనము ఈపీఎఫ్ఓ నుంచి క్లెయిమ్ పెట్టుకుంటాం కదా అండి. సో ఆ క్లెయిమ్ పెట్టుకోవడానికి మనకు డాక్యుమెంట్స్ అయితే అవసరం ఉంటాయి. కొన్నిసార్లు డాక్యుమెంట్స్ వల్ల కూడా మన క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతూ వస్తుంది కదా. సో ఇప్పుడు క్లెయిమ్ల కోసం కొన్ని డాక్యుమెంటేషన్ అవసరాలను కూడా సడలించడం జరిగిందండి, అంటే తీసేయడం అయితే జరిగింది. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనము క్లెయిమ్ చేసుకోవడానికి మనకు ఎక్కువగా డాక్యుమెంట్స్తో ఇబ్బంది కాకుండా ఈజీగా అయితే ఉంటుందండి. సో మనకు ఈజీగా కూడా మనకు అప్లై చేసుకున్నా కూడా మన అకౌంట్లో డబ్బులు పడే ఛాన్సెస్ అయితే ఉంటాయి చాలా ఫాస్ట్గా. సో ఈ ఈపీఎఫ్ఓ క్లెయిమ్ కూడా రిజెక్షన్ అవ్వడానికి కొన్ని డాక్యుమెంట్స్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. అందుట్లో మనం మెయిన్గా చూసుకున్నట్లయితే సో మనము ఈపీఎఫ్ అమౌంట్ అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈపీఎఫ్ఓ సంస్థ వచ్చేసి కొన్ని అంశాలను అయితే చెక్ చేస్తుందండి. అందులో మెయిన్గా వచ్చేసి మన యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేస్తుంది. అంతేకాకుండా ఆధార్ కార్డ్ నెంబర్ వెరిఫికేషన్ కూడా పూర్తి కావాల్సి వస్తుంది. యూఏఎన్ నెంబర్తో కూడా లింక్ అవ్వాలి మనది. అండ్ మన బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అవ్వాల్సి ఉంటుందండి. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉంటేనే మనకు అప్లై చేసుకున్న తర్వాత మన అమౌంట్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన అకౌంట్లో అయితే పడతాయండి. సో కొన్ని ఈ సిచ్యువేషన్స్ వల్లనే, కొన్ని ఇష్యూస్ వల్లనే మనకు టెన్ పర్సెంట్ డాక్యుమెంట్ ప్రాబ్లం వల్లనే మన క్లెయిమ్స్ అనేది రిజెక్ట్ అవుతూ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనకి కొన్ని డాక్యుమెంట్స్ని అయితే సడలించడం జరిగింది. సో మొత్తానికైతే ఇవి రెండు కూడా గుడ్ న్యూస్ నేనైతే ఇవ్వడం జరిగిందండి పీఎఫ్ సంస్థ. సో ఇంకొక వన్ మంత్లో అయితే మనకు డేటాబేస్ అయితే అప్డేట్ అవుతుంది. బట్ అప్పటి వరకు అయితే ఎవరైనా క్లెయిమ్ ప్రాసెసింగ్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా అప్లై చేసుకునే ముందైతే ఇవన్నీ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. యూఏఎన్ నెంబర్ యాక్టివ్లో ఉందా, ఆధార్ కార్డ్ నెంబర్ వెరిఫికేషన్ అయిందా లేదా, మన బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉందా లేదా, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ప్రాపర్గా ఉన్నాయా లేదా చూసుకున్న తర్వాతనే క్లెయిమ్ ప్రాసెస్ అయితే చేయండి. లేకపోతే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. So hope you understand. So E P F గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తానండి. So bye and thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. Thank you once again. Like చేయండి.